అందరికీ నమస్కారం. నవంబర్ 1 కార్తీక ఏకాదశి ప్లస్ శనివారం. ఇంట్లో ఇలా పూజ చేయండి, 7 తరాల ఐశ్వర్యం. కార్తీక మాసం అంటేనే పవిత్రమైన మాసం. పరమేశ్వరునికి, శ్రీ మహావిష్ణువుకు మహాప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. కార్తీక చంద్రుల సహవాసం కార్తీక మాసంగా పురాణాలు చెబుతున్నాయి. శివకేశవులకు అభేదమైన మాసం ఈ కార్తీక మాసం. ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టమైనది. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే 2 కార్తీక ఏకాదశులకి చాలా విశిష్టత ఉంటుంది. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని అలాగే పరమేశ్వరుడిని పూజించిన వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే తొలి ఏకాదశి రోజు యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు యోగనిద్ర నుండి మేల్కొంటారు. అందుకే ఈ ఏకాదశిని పరమ పవిత్రమైనదిగా చెబుతారు. ఈ ఏడాది నవంబర్ 1వ తేదీన శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. శనివారంతో కలిసి వచ్చే ఏకాదశి చాలా విశేషమైనది, చాలా శక్తివంతమైనదిగా పండితులు తెలియజేస్తున్నారు. మరి ఇంతటి శక్తివంతమైన ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని అలాగే పరమేశ్వరుడిని ఎలా పూజించాలి, ఏ నియమాలు పాటించాలి అనే విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారంతో కలిసి వచ్చిన ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున స్త్రీలు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంటి ముందు అలాగే పూజా మందిరంలో కూడా శుభ్రపరుచుకొని ముగ్గులు వేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ఈ కార్తీక ఏకాదశి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేయడం చాలా శ్రేష్టం. వీలు కాని వారు నువ్వుల నూనెతో అయినా చేసుకోవచ్చు. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని అలాగే శివపార్వతులను పూజించాలి. ముందుగా మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటాన్ని, వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటాన్ని శుభ్రం చేసుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని పూలతో అలంకరించి ఇంట్లో పూజ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసికి ఉన్న ప్రాధాన్యత అంతా ఇంత కాదు. కాబట్టి మీకు వీలు కుదిరితే వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటానికి ఒక తులసి మాలను సమర్పించండి. లేదా కనీసం కొన్ని తులసి దళాలను అయినా స్వామివారి పాదాల చెంత పెట్టుకోండి.
ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందులు కాకుండా మట్టి ప్రమిదల్లో కానీ బియ్యం పిండి ప్రమిదల్లో కానీ దీపారాధన చెయ్యాలి. వెంకటేశ్వర స్వామి పూజలో పిండి ప్రమిదలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ రెండు పిండి ప్రమిదలను తయారు చేసుకుని పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి 7 వత్తులను వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. శివయ్యకు నైవేద్యంగా అరటి పండ్లు లేదా పాలను నివేదించవచ్చు. అలాగే వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యంగా పానకం, వడపప్పును లేదా ఒక చిన్న బెల్లం ముక్కను అయినా సరే నివేదించండి. చివరిగా పచ్చ కర్పూరంతో లేదంటే మామూలు కర్పూరంతో హారతి ఇచ్చి 3 ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షంతలు వేసుకుని పూజను ముగించుకోవాలి. ఈ ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలందరూ విష్ణులోకం చేరుకొని విష్ణు కీర్తనలతో కర్పూర హారతులతో శ్రీ మహావిష్ణువును మేల్కొల్పుతారట. కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి హారతి ఇవ్వడం వల్ల అకాల మృత్యుదోషం తొలగిపోతుందని నమ్మకం. ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో అక్షింతలను పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను మీ పర్సులో పెట్టుకుంటే మీ ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. ఈ విధంగా కార్తీక ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసుకొని సాయంత్రం సమయంలో వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి మట్టి ప్రమిదలో నెయ్యి దీపం వెలిగించి స్వామివారిని దర్శించుకోండి. స్వామివారి ఆలయానికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లో అయినా సరే దీపం వెలిగించవచ్చు. ఈ విధంగా కార్తీక ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ ఏడు కొండల స్వామి మీ కుటుంబాన్ని రక్షిస్తాడు. ఈ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామ స్తోత్రం కానీ, విష్ణు అష్టోత్తరం కానీ, గోవింద నామాలు కానీ వీటిలో మీ వీలును బట్టి ఏదో ఒకటి పఠించడం చాలా మంచిది. అలాగే ఈ రోజంతా గోవింద నామస్మరణ చేస్తూ ఉంటే చాలా మంచిది. ఈ కార్తీక ఏకాదశి నాడు ఉదయం అలాగే సాయంత్రం తులసి కోట వద్ద ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించాలి. ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజున తులసి పూజ చేయడం వల్ల దారిద్ర్య బాధలు తొలగిపోతాయని నమ్మకం. కాబట్టి మీ ఇంట్లో తులసి కోట లేకపోతే ఒక తులసి మొక్కను ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజున ఇంటికి తెచ్చుకోండి. కార్తీక మాసంలో తులసిని పూజిస్తే జన్మ జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో ధనాదాయం పెరగాలంటే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసిన తరువాత తులసి కోట వద్ద దీపం వెలిగించి 3 ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది.
అలాగే ఇంట్లో శివలింగాన్ని ఉంచి పూజించడానికి సందేహం ఉన్నవారు ఒక చిన్న శివలింగాన్ని తులసి కోటలో ఉంచి పూజించవచ్చు. శివ పూజలో తులసి ఉపయోగించరు కదా, మరి శివలింగాన్ని తులసి కోటలో ఉంచవచ్చా అంటే నిరభ్యంతరంగా తులసి కోటలో శివలింగం ఉంచి పూజించవచ్చును అని పండితులు చెబుతున్నారు. పంచబిల్వాలలో తులసి కూడా ఒకటి. ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటాడని భావిస్తారు. కాబట్టి ఏకాదశి రోజు రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ ఏకాదశి రోజున పసుపు రంగు దుస్తులను ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి సిరి సంపదలు కలగడంతో పాటు సర్వపాప పరిహారం కలుగుతుంది. ఉపవాసం ఉండలేని వాళ్ళు సాత్విక ఆహారం తీసుకోవాలి. ఉల్లిపాయ మరియు వెల్లుల్లికి వీలైనంత వరకు దూరంగా ఉండాలి. అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. విష్ణుదేవుని ఆశీర్వాదంతో విపరీతమైన డబ్బు మీ ఇంటికి వరిస్తుంది. అలాగే ఈ పవిత్రమైన ఏకాదశి నాడు ఒక్క చిన్న దానం చేసిన జన్మ జన్మల పుణ్యం కలుగుతుంది. ఈ ఏకాదశి రోజున బియ్యం, గోధుమలు, బెల్లం దానం చేస్తే ఇంట్లో ధనధాన్యాలకు, సుఖ సంతోషాలకు లోటుండదని నమ్మకం. అలాగే ఈ ఏకాదశి నాడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజున విష్ణుమూర్తి ఆలయాన్ని దర్శిస్తే కోటి రెట్ల పుణ్యం లభిస్తుందని బ్రహ్మదేవుడు నారద మహర్షికి తెలిపాడు. ఇంట్లో తులసి మొక్క లేనివారు ఈ రోజున మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకుంటే లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించినట్టే. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఆహార విషయంలో కూడా కొన్ని నియమాలు పాటించాలి. గుమ్మడికాయ, ఉల్లిపాయ, వెల్లుల్లి, పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు ఈ ఆహార పదార్థాలను మాత్రం కార్తీక మాసంలో తినకూడదు. అలాగే కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు కొబ్బరి, ఉసిరికాయను తినకూడదు. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం, ఏకాదశి, ద్వాదశి, కార్తీక పౌర్ణమి ఇలా ముఖ్యమైన రోజుల్లో 365 వత్తులను వెలిగిస్తే సంవత్సరం మొత్తం శివకేశవులకు పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. శనివారంతో కలిసి వస్తున్న ఈ ఏకాదశి నాడు శివాలయంలో కానీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో కానీ ఒక్క దీపం వెలిగించిన కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది.
ఈరోజు ఆలయంలో పెట్టే ఒక్క దీపం వలన గత జన్మల పాపాలు కూడా తొలగిపోతాయట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఈ కార్తీక ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఈ నియమాలను పాటిస్తే శివకేశవుల అనుగ్రహంతో గత జన్మల పాపాలు తొలగి ఏడేడు జన్మల పుణ్యఫలం దక్కుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.